హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో విశ్వ 3G అదేవిధంగా ఈ యొక్క జాగ్వార్ కలిపి స్ప్రే చేయడం జరిగిందండి. సో ఈ జాగ్వార్లో వచ్చేసి హ్యూమిక్, పొటాష్ అండ్ ఫల్విక్ ఉంటాయి. మన విశ్వ 3G కనుక కొట్టారంటే పురుగు, దోమ, ముడత, నల్లి అద్భుతంగా క్లీన్ అవుతుంది. దీంట్లో ఇంకొకటి 3 19ల ప్యాకెట్ కాంబినేషన్. ఇక్కడ 3 19ల ప్యాకెట్ అన్నగారు ఇక్కడ పడేయడం జరిగింది. సో తోట కనుక చూసుకున్నట్లయితే ఒక్కసారి తమ్ముడు తీసుకుంటారా చూడండి, ఎంత చక్కటి ఎదుగుదల వస్తూ ఉందో మీరు చూసుకోవచ్చు. చక్కటి ఎదుగుదలతో పాటు ఎంత మంచి పూత వస్తూ ఉందో చూడండి. అదేవిధంగా కాపు ఏ విధంగా నిలుస్తూ ఉందో చూడండి. తోట మొత్తం కూడా పైన చూసుకున్న పోయినట్లయితే మంచి గ్రోతింగ్ తోటి చక్కగా ఎదుగుదల కనబడతా ఉంది. ఎక్కడ కూడా చిన్నపాటి ముడత అనేది లేకుండా. సో కొట్టినటువంటి కాంబినేషన్ విశ్వ 3G plus ఈ యొక్క జాగ్వార్, ఇది ఒక బయోసిమ్లెంట్ అండి. హ్యూమిక్, పొటాషియం అండ్ ఫల్విక్ మూడు కూడా కలిసి ఉన్నటువంటి కాంబినేషన్. దీంట్లో 3 19 కలిపి ఇవ్వడం జరిగింది. చాలా చక్కటి కాంబినేషను, బ్రహ్మాండమైనటువంటి ఎదుగుదల వచ్చింది. చిన్నపాటి ముడత కూడా లేకుండా చక్కటి ఎదుగుదల కనబడతా ఉంది. మంచి పూతతోటి మంచి కాపు అయితే వస్తూ ఉందండి. ప్రతి ఒక్క రైతు మాసంలో వాడుకోవచ్చు ఈ విశ్వ 3G అనే మందు. సో మీకు కనుక ఈ ప్రోడక్ట్ కనుక కావాలంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు అదే నెంబర్కి ఫోన్పే చేసి మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆర్డర్ పెట్టుకోవచ్చు. వితిన్ 24 to 48 అవర్స్లో మందు మీ దగ్గర ఉంచేటువంటి ప్రయత్నం అయితే మేము చేశాను. ఏపీ, తెలంగాణ, కర్ణాటక మూడు రాష్ట్రాలకు అయితే మనం సప్లై అయితే ఇస్తున్నాము. సో కావాలి అంటే ఖచ్చితంగా కాల్ చేసి ఆర్డర్ అయితే పెట్టుకోండి. Thank you friends, thank you so much for watching. Video కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటలకు షేర్ చేయండి.